ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి కనుక మనం పరిశీలిస్తే ద్వాదశంలో సంచరిస్తున్న కుజుడు వీరికి తులలోకి రాబోతున్నాడు. ఒక సపరేటివ్ ప్లానెట్ కనుక ఎప్పుడైనా సరే రాశిలో కానీ లగ్నంలో కానీ ఉన్నప్పుడు అది దానికి సంబంధించిన సపరేటివ్నెస్ని ఇస్తూ ఉంటుంది. సో దేనికి సంబంధించి సపరేటివ్నెస్ని ఇస్తుంది అని అంటే కొంచెం మ్యారిటల్ లైఫ్లో ఉన్న వారికి సపరేటివ్గా ఉండేందుకు అవకాశాన్ని ఇస్తుంది, లేదా సపరేటివ్నెస్ని పెంచుతుంది అని చెప్తాం. సో బేసిక్గా ఏంటి, మొన్న ఆగస్టులో వివాహమైన వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం ఏమిటి, ఉద్యోగస్తులకి ఏ విధంగా ఉంటుంది? ఉద్యోగస్తులకి బాగుంటుందనే చెప్పుకుంటున్నాం. నేను లాస్ట్ మంత్ కూడా చెప్పాను, ఈ మంత్ కూడా చెప్తున్నాను. ఉద్యోగస్తులకి బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఆర్థికంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి నేను దీన్ని ఎక్కడా కూడా మైనస్గా చెప్పడం లేదు. శ్రమ ఎక్కువగా ఉన్నా మీరు చాలా బాగా చేసుకుంటారు. బట్ ఆర్థికంగా బాగున్నా కూడా రవి బుధులు ఇద్దరూ కూడా ఎప్పుడైతే ద్వాదశంలోకి వెళ్ళిపోతారో అది ఖర్చుల్ని కూడా ఇస్తుందని గమనించాలి. అంతే తప్ప మనకి ఆర్థికంగా బాగుంటుంది అంటే మొన్న ఎవరో కమెంట్ చేశారు, మీరు ఏం చెప్తున్నారు అని. అదేమిటండి, పాజిటివ్ చెప్తాం, నెగటివ్ చెప్తాం, అవి రెండింటినీ గమనించుకోవాలి. అది నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఆర్థికంగా బాగుంటుంది, కానీ మీ ఖర్చులు కూడా అదే విధంగా ఉండబోతున్నాయి. సో మీ ఖర్చుల్ని అధిగమించేందుకు మీరు ప్రయత్నించాలి. దీంతో పాటు బాగా రుణాలున్న వాళ్ళు ఉన్నారు. ఓకే, ఇంటికి సంబంధించి ఈఎంఐలు, వెహికల్స్కి సంబంధించి ఈఎంఐలు, ప్రతిదానికి సంబంధించి ఈఎంఐలు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు ఎక్కువగా ఇక్కడ ఇబ్బంది పడబోతున్నారు. వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళకి ఖర్చులు అనేవి నిత్యము కనబడుతూనే ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని తులారాశి వారు గమనించాలి. సంతానానికి సంబంధించి వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాలు వీటి గురించి మీరు ప్రత్యేకమైన శ్రద్ధను కనబరుస్తారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ ఎవరైతే ఎగ్జామ్స్ రిజల్ట్స్ కోసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రాసి రిజల్ట్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వారు ఇక్కడ వీరికి రిజల్ట్స్ వీళ్ళు కోరినట్టుగా ఉండవు. మీరు కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్స్ మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఇది గమనించాలి. అంటే విద్యార్థులు ఇంకొంచెం ఎక్కువగా కష్టపడి చదవాలి. అలాగే ఇక్కడ దీంతో పాటు మీ యొక్క సంతానం గురించి, వారి యొక్క ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి.
సో ఇవి మెయిన్గా మీరు గమనించాలి. సరే, వీటన్నిటితో పాటు ఆల్రెడీ ఇందాకే నేను చెప్పినట్టు భార్యాభర్తల మధ్యన కొంచెం ఎడబాటు అనేది ఎట్లయితే కనపడుతోందో, బట్ మీ భార్యాభర్తలలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా లేదా ఇతర వృత్తులలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. వాళ్ళు చాలా కంఫర్టబుల్గా ఉండబోతున్నారు. సో వాళ్ళు ఉద్యోగం చేయనివ్వండి, చేయకపోనివ్వండి, వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు అని చెప్పుకోవచ్చు. సో బేసిక్గా వాళ్ళకి కంఫర్ట్ రావటం, వాళ్ళకి ఆర్థికంగా బాగుండటం, వాళ్ళకి స్థానచలనం ఉండటం, వాళ్ళకి కోరిన విధంగా వాళ్ళ జీవితం ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇప్పుడు ఇక్కడ కుజుడు మారితే నేను పూర్తిగా నెగిటివ్గా ఏమీ చెప్పట్లేదు. నేను కుజుడు బాగానే ఉంటాడనే చెప్తున్నాను, అలాగే ఆయన రిజల్ట్స్ ఇవ్వాల్సినవి ఇస్తాడని చెప్తున్నాను. దీంతో పాటు ఆయన ఎటువంటి క్వాలిటీని ఇస్తాడో అది కూడా చెప్తున్నాను. అంటే ఆయన రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చెప్తున్నాను. సో దయచేసి తులారాశి వారు మాత్రం గమనించండి. అలాగే ఆర్థికంగా బాగున్న ఖర్చులు కూడా ఉంటాయనే చెప్తున్నాను. సో ఎందుకు అని అంటే ఇందాక నేను రీజన్ కూడా మీకు ఇచ్చాను. సరే, శత్రువులపైన విజయం అనుకుందాం, కోర్టు కేసులు అనుకుందాం, లేకపోతే ల్యాండ్ డిస్ప్యూట్స్ అనుకుందాం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంకా మీకు స్టార్ట్ అవ్వబోతున్నాయి. సో వీటన్నిటిలోనూ కూడా మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. సో ఇవే ప్రధానంగా మీకు ఉండబోతున్నాయండి. అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం నేను ఈ మాసంలో ఉంటాయని చెప్పను, ఎందుకంటే భాద్రపద మాసం కాబట్టి ఇక్కడ వివాహ ప్రయత్నాలలో కొంచెం ఆటంకాలు లాంటివి కలిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. మరి ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశివారు మాత్రం బేసిక్గా కుజ సంబంధంగా తప్పనిసరిగా వీళ్ళు పరిహారం చేసుకుంటే మంచిది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయటం, దీంతో పాటు శనివారాల రోజున శనైశ్వరుడికి కానీ లేకపోతే వీరు ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేయటం. ఇందులో మీరు శనివారాలు నేను ఇందాక చెప్పినట్టుగా శనేశ్వరుడి ఆరాధన అంటే నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, దశరథకృత శనేశ్వర స్తోత్రం చదవటం, అలాగే దీంతో పాటుగా మీరు ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారికి అర్చన జరిపించటం, వీటన్నిటితో పాటు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయటం, ఇలా చేస్తూ ఉంటే తప్పనిసరిగా మీకు మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.